Kartika మాసంలో ఈ కూర తినాలి అంటారు కందా బచ్చలి. ముందుగా కందని చిన్న బచ్చల కూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్లో కందని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు, బచ్చలాకులు, ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడక మగ్గించుకోవాలి. బాగా మగ్గింది అనుకున్నాక పచ్చిమిరపకాయలు, కంద ముక్కలు, కావాలంటే చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చు. వద్దనుకునే వాళ్ళు ఇలా ఆమ్చూరు పొడి, ఆమ్చూరు పొడితో పాటు కారం, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. మొత్తం ఇలా బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ముక్కలు దగ్గర దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. బాగా కూర దగ్గర పడింది అనుకున్నాక కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకుని ఫైనల్గా వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్టీగా ఉండే కందా బచ్చలి రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Radhamma Vantalu.